హాయ్ అండి, welcome back to my channel. Simple and టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో ఎక్కువ గ్రేవీతో మంచి టేస్ట్తో ఈ విధంగా చికెన్ మసాలా కర్రీ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్లో అయినా రోటీలో అయినా చాలా బాగుంటుంది. సో ఒక్కసారి చేస్తే మళ్ళీ మళ్ళీ చేస్తారు. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. సో ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. దీనికోసం ముందుగా ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. సో ఆయిల్లో హోల్ గరం మసాలా స్పైసెస్ అనేవి వేసుకోవాలన్నమాట. లవంగా, ఇలైచి, షాజీరా ఇవన్నీ కూడా వేసుకోవాలి. సో ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లో అయితే సో ఒక 2 పెద్ద సైజులో ఉండే ఆనియన్స్ని పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. మనం కావాలంటే చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ ఈ విధంగా పొడవుగా కట్ చేశాను. పొడవుగా కట్ చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆనియన్స్ అనేవి మంచిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం సాల్ట్ వేస్తే సో ఇవి తొందరగా సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట. సో ఇవి కొంచెం మంచిగా కలర్ చేంజ్ అవ్వాలండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. సో దీంట్లో కొంచెం పసుపుని యాడ్ చేశాను. అలాగే ఒక 3 పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. సో చూడండి, కలర్ అనేది మంచిగా చేంజ్ అయిపోయింది కదా. సో దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా కుక్ చేసుకోవాలన్నమాట. సో పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ని వేసుకొని సో మంచిగా హై ఫ్లేమ్లో ఒక 2 to 3 minutes so దీన్ని అయితే ఫ్రై చేయాలి. దాని తర్వాత లిడ్ అనేది క్లోజ్ చేసేసి సో దీంట్లో వచ్చిన వాటర్తోని ఇదంతా కుక్ అయిపోవాలన్నమాట. సో చికెన్ అనేది మంచిగా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత దీంట్లో అయితే దీనికి తగ్గట్టు రెడ్ చిల్లీ పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలండి. సో మంచిగా చూడండి, ఆయిల్ అనేది మంచిగా రిలీజ్ అయింది కదా. సో ఇప్పుడు ఇది వచ్చేసి టొమాటో ఇంకా కాజు పేస్ట్ అనమాట. ఒక 2 టొమాటోస్ ఇంకా ఒక 10 కాజు వేసి ఈ విధంగా పేస్ట్ చేసుకొని దీంట్లో వేసుకోవాలి. సో దీన్ని కూడా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. సో కొంచెం వాటర్ వేస్తే మంచిగా కుక్ అవుతుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 5 to 10 minutes cook చేసుకోండి. సో సాల్ట్ సరిపోయిందో లేదో కూడా చెక్ చేసుకోండి. ఫైనల్లీ దీంట్లో అయితే కస్తూరి మేతిని అయితే యాడ్ చేస్తున్నానండి. అలాగే ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర పుదీనాను కూడా యాడ్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. సో చూడండి, ఆయిల్ అనేది రిలీజ్ అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్.